Hi అండి, ఈరోజు మన వీడియోలో డైమండ్ చిప్స్ని ఈజీగా ఎలా చేయాలో చూద్దాము. వీటినే కారం చిప్స్ అని కూడా అంటారు. ఈ చిప్స్ని మనము మైదా పిండితో కాకుండా బియ్యం పిండితో చేస్తున్నాం. ఈ విధంగా చేస్తే నెల రోజుల పాటు నిల్వ ఉంటాయి, హ్యాపీగా తినేయొచ్చు. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని దీంట్లో ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. వాటర్ని బాగా మరిగించుకోవాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత దీనిలో ఒక స్పూన్ నెయ్యి, అలాగే ఒక spoon salt, half tea spoon పసుపు, ఒక స్పూన్ కారం వేసుకోవాలి. తరువాత వీలైనంత చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనము ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బియ్యం పిండి తీసుకొని దీంట్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత లో ఫ్లేమ్లో 2 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించాలి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ పిండి అంతటిని ఒక ప్లేట్లో వేసుకోవాలి. పిండి కొద్దిగా చల్లారిన తర్వాత చేతిని వాటర్లో తడిపి చపాతీ పిండిలా కలుపుకోవాలి. అలా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 15 నిమిషాల పాటు వదిలేయాలి. 15 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే పిండి చాలా సాఫ్ట్గా బాగా నానిపోయి ఉంటుంది. ఇంకొకసారి ఈ పిండి ముద్ద అంతటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో కొద్దిగా ముద్దను తీసుకొని పైన పొడి బియ్యం పిండిని జల్లుతూ ఒక చపాతీ కర్రతో చపాతీల్లా ఒత్తుకోవాలి. వీటిని మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఒత్తుకోవాలి. ఈ విధంగా చపాతీల్లా ఒత్తుకున్న తర్వాత ఒక నైఫ్ తీసుకొని చుట్టూ ఉన్న సైడ్స్ని తీసివేయాలి. వీటిని వేస్ట్ కాకుండా మళ్ళీ మనం నెక్స్ట్ టైం చపాతీ చేసిన దాంట్లో కలిపేయచ్చు. ఇప్పుడు వీటిని డైమండ్ షేప్లో కట్ చేసుకోవాలి. ముందు నైఫ్తో స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. తర్వాత ఈ వీడియోలో చూపిస్తున్నట్టు డైమండ్ షేప్లో కట్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నిటినీ కట్ చేసుకొని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న డైమండ్ చిప్స్ని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి వీటిని అటు ఇటు తిప్పుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఈ చిప్స్ అన్నిటిని తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇవి బాగా చల్లారిపోయిన తర్వాత ఒక ఎయిర్టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే నెల రోజుల పాటు నిల్వ ఉంటాయి. అంతేనండి, కరకరలాడే కారం చిప్స్ రెడీ అయిపోయినట్టే. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.